వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా మీరు పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక రాష్ట్ర ఉద్యోగులకు సంబంధించి ఐఆర్ పిఆర్సీపై ఇప్పుడే కీలక వివరాలు అయితే రావడం జరిగింది. మరి బడ్జెట్ సమావేశానికి సంబంధించిన దాంట్లో కొన్ని ముఖ్యమైన వివరాలు కూడా బయటపడ్డాయి. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. రెవెన్యూ వ్యయం 2,30,110 కోట్లుగా అంచనా వేశారు. ఇక ప్రస్తుత ఆర్థిక సంవత్సరం అంచనా కంటే ఇది 1873 కోట్ల రూపాయలు మాత్రమే అధికం. ఈ జంబో బడ్జెట్లో ఇది నామమాత్రం. అయితే దీని అర్థం ఉద్యోగులకు పిఆర్సీ, ఐఆర్, డిఏ బకాయిలు, 11వ పిఆర్సీ బకాయిలు, ఇతర పెండింగ్ బకాయిలు కూడా లేనట్టే అని తెలుస్తుంది. ఉద్యోగులకు 12వ పిఆర్సీ ఇవ్వాల్సిన సమయం అయితే దాటిపోయింది. కమిషన్ వేసిన 6 నెలలకు కార్యాలయం కోసం ఒక గది కేటాయించారు. ఇక దీనిపై ఎలాంటి తదుపరి చర్యలు కూడా లేవు. పోనీ ఐఆర్ఐనా ఇస్తారా అంటే దానికి కూడా ఛాన్స్ అనేది కనిపించడం లేదు. ఎందుకంటే రెవెన్యూ వ్యయాన్ని ప్రభుత్వం పెంచలేదు. వ్యయంలో పెరుగుదల లేదంటే ఉద్యోగులకు పిఆర్సీ, ఐఆర్, డిఏ బకాయిలు, రిటైర్మెంట్ ప్రయోజనాలు కూడా ఇచ్చే ఉద్దేశం లేదని అర్థమవుతుంది. మరి ప్రభుత్వం నుంచి అధికారికంగా వచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇక ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇకపోతే ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పిఆర్సీ, ఐఆర్ పెండింగ్ బకాయిలు ఇవ్వ లేదు అంటే కనుక ప్రస్తుతం ఇది నిజంగా పిడుగులాంటి వార్తనే తెలుసుకోవచ్చు. మరి ఏదేమైనా సరే ఇంకా బడ్జెట్ సమావేశం అన్నీ పూర్తయి మరి ఏపీ అసెంబ్లీకి సంబంధించి ఇప్పటికే ఎన్నికలు అనేది కూడా రసవత్తరంగా జరగడానికి సిద్ధమవుతున్నాయి. కాబట్టి మరి ఈ సందర్భంగా జగన్ సర్కార్ ఏదైనా ప్రకటిస్తారా లేదని అయితే ఉద్యోగులంతా కూడా ఎదురు చూస్తున్నారు. కానీ ప్రస్తుతానికైతే ఎటువంటి ప్రయోజనాలు అయితే కనిపించడం లేదు.